ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా వేగంగా అడుగులు వేయడానికి ప్రతి ఒక్కరి సహకారం అవసరమని, మన గ్రామాలు, పట్టణాలు, విద్య, వైద్య సేవలు, మౌలిక వసతులు, ఉపాధి అవకాశాలలో ముందంజలో ఉండే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నదని మాజీ మంత్రి చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు అన్నారు. గరివిడి తహసీల్దార్ కార్యాలయం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా జెండాను ఆవిష్కరించి అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. ఎందరో త్యాగాలతో లభించిన స్వాతంత్రం హక్కులను మాత్రమే కాదు, బాధ్యతలను అప్పగించిందని, ఎవరు బాధ్యతలు వారు సక్రమంగా నిర్వర్తించి సమాజాభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే కళ పిలుపునిచ్చారు. గరివిడి తహసీల్దార్ చింత బంగారాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ కూటమి నాయకులు పలువురు పాల్గొన్నారు.
भारत माता की जय! भारत माता की जय!
హాయినిచ్చురా, హాయినిచ్చురా, ఎగరాలిరా పాదనరా, పింగళి వెంకయ్య గారి ప్రతిపాదనరా, మూవన్నెల జెండాకే ముక్తి
అదేవిధంగా అభివృద్ధిలో భాగమైనటువంటి ఇండస్ట్రీస్ని ఏ విధంగా తీసుకురావాలనేటటువంటి తపనతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధిలో కూడా ముందుకు తీసుకురావటానికి ఈ సంవత్సరం నుంచి ఆయన చేస్తుండేటటువంటి కృషి ఎంతో బాగుంది. ఈ 89వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈవేళ నాడు జరుపుకున్నాం. ఈ సంవత్సరంలో కూడా 79వ సంవత్సరం, 79వ సంవత్సరం దినోత్సవాన్ని కూడా జరుపుకున్నాం. మళ్ళీ 80 వచ్చే వరకు రాబోయే 1 ఇయర్ కూడా ఇదే విధంగా చేసి ఇంకా ముందుకు సాగడం కోసం ప్రజలను సమాయత్తం చేద్దాం. అన్ని పార్టీలని సమాయత్తం చేసి ముందుకెళ్ళటానికి, ఆంధ్రప్రదేశ్ని తీసుకువెళ్ళటానికి అన్ని విధాలుగా భగవంతుడు సహాయాన్ని, సహకారాన్ని చంద్రబాబు నాయుడు గారికి, కూటమికి ఇవ్వాలని చెప్పి కోరుతూ thank you, thank you very much.